మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కోరుట్ల మెట్పల్లి పట్టణంలో విస్తృతంగా పర్యటించిన జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. కోరుట్ల మెట్పల్లి పట్టణంలో మార్చి 31 లోపు ఎల్ఆర్ఎస్ ఫీజు వసూలు పూర్తి చేసేలా పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు. గురువారం రోజున కోరుట్ల మెట్పల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇంటి పన్నుల వసూలు, ఎల్ఆర్ఎస్ పన్నులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కోరుట్ల పట్టణంలో అత్యధికంగా ఇంటి పన్ను బకాయి ఉన్న షాపింగ్ మాల్లను సందర్శించి 2 రోజుల్లో బకాయిలు కట్టకుంటే సీజ్ చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు. ఈ నెల 31 వరకు 25% రాయితీ ఉపయోగించుకొని అందరూ ఎల్ఆర్ఎస్ రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోవాలని, ఎవరైతే రెగ్యులరైజ్ చేసుకుంటారో వారికి వెంటనే సర్టిఫికెట్ జారీ చేయడం జరుగుతుందన్నారు. పట్టణ అభివృద్ధి ప్రజల సహకారంతోనే సాధ్యమని, అందరూ తమ ఆస్తి పన్నులను మరియు ఇతర మున్సిపల్ పన్నులను సకాలంలో చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. 100% పన్నులు వసూలు చేయడంపై ప్రత్యేక దృష్టి సారించాలని municipal commissioner, bill collector, ward అధికారులకు సూచించారు. అనంతరం కోరుట్ల పట్టణంలోని urban primary, UPHC health sub centre పనులను అధికారులతో కలిసి పరిశీలించి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. మెట్పల్లి పట్టణ శివారులో నూతనంగా నిర్మించనున్న హెల్త్ సబ్ సెంటర్ స్థల సేకరణ పనులను ఆర్డీఓ శ్రీనివాస్తో కలిసి పరిశీలించారు. ప్రజలకు అనుగుణంగా ఉండే స్థలంలో నిర్మాణం చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓలు జివాకర్ రెడ్డి, శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్లు రామకృష్ణ మోహన్, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.